Hi viewers, Jaganmohan Reddy అనబడే వ్యక్తి 2019 నుంచి 2024 మధ్య ఉన్న కాలంలో ఆంధ్రప్రదేశ్లో అతని పరిపాలనలో జరగని విధ్వంసం లేదు, అరాచకం లేదు. అన్నమయ్య ప్రాజెక్ట్ అండి, ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. కారణం నిర్లక్ష్యం. ఆ గేట్లకు సంబంధించి నిర్వహణ సరిగా లేక పైనుంచి వరద వచ్చిందన్నప్పుడు ముందుగానే గేట్లు ఎత్తి నీరు వదలకుండా అలాగే ఉంచి ఆ ఫ్లో ఎక్కువయ్యేటప్పటికి గేట్లు ఓపెన్ అవ్వక ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. దిగువన 3-4 ఊళ్ళల్లో పాపం పదుల సంఖ్యలో మనుషులు చనిపోయారు, ఇల్లు మొత్తం ధ్వంసం అయిపోయారు. దానికి ముందు పులిచింతల దగ్గర మరమ్మతులు సరిగా చేయక గేట్లకు ఒక గేటు కొట్టుకుపోయారు. ఆ తర్వాత స్టాప్ లాక్ గేటు పెట్టేంత వరకు నీళ్లు పోతూనే ఉన్నాయి. ఆ గేటు పెడతాం కూడా చాలా టైం తీసుకున్నారు. మళ్ళీ గుండ్లకమ్మ ప్రాజెక్టు అక్కడ గేటు పోయింది, అక్కడ కూడా సేమ్ వీళ్ళ హయాంలోనే అధ్వానంగా ఆ యొక్క నిర్వహణ. ఇప్పుడు లేటెస్ట్ thungabhadra దగ్గర ఒక గేటు కొట్టుకుపోయింది. ఏంటంటే ఆ లాకులు వచ్చేటప్పటికేమో చైన్కి లింక్ అట ఆ గేట్లు. Then ఆ చైన్ వచ్చేటప్పటికేమో 1954లో ఈ ప్రాజెక్ట్ కడితే అప్పటి నుంచి గేట్లు అవే నడుస్తూ ఉన్నాయి. మధ్య మధ్య రిపేర్లు అవన్నీ ఉన్నప్పుడు చేస్తున్నప్పుడు మధ్యలో ఎవరో ఒక కొటేషన్ లాంటిది ఇచ్చున్నారట, అఫీషియల్ చెక్ చేసి మరమ్మతులు చేయాలి కనీసం 5 గేట్ల కన్నా సంథింగ్ లైక్ that ఏదో. జగన్ హయాంలో ఉన్నటువంటి అధికారి అది చూస్తున్నట్టుగా పక్కన పెడతామో లేదంటే పైన ఉన్న మంత్రులకు చెప్తే ఏం కాదు పక్కన పెట్టి అంత బాగానే ఉందని చెప్పేసి అలా పెట్టారు. ఎందుకంటే 2 కోట్లు 3 కోట్లు ఖర్చు అవుద్ది అని చెప్పేసి. ఇప్పుడు ఏమైందండి, దాని కెపాసిటీ వచ్చేసి 100 టీఎంసీలు ఎంతో. ఇప్పుడు అందులో పుష్కలంగా నీరు ఉన్నాయి. ఇది నిన్నటమే అంతంత మాత్రం thungabhadra పుష్కలంగా, ఏది ఈ ఆగస్ట్ నెలలోనే నిండింది. ఇక రాయలసీమ రైతులకి అనంతపురం కానీ కర్నూలు రైతులకి పండగ అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇప్పుడు ఆ ఒక గేటు మొత్తం కొట్టుకుపోవటం వల్ల అక్కడ స్టాప్ లాక్ గేట్ కింద నుంచి మొత్తం ఇనుముకు సంబంధించేసి గేట్లాగా రెడీ చేసుకుంటూ రావాలి. ఇలా చేయాలన్నా కానీ కనీసం అందులో ఇప్పుడు 40 టీఎంసీలు పైగా ఖాళీ చేయాలట. అంటే అప్పుడు అందులో ఇంకెన్ని టీఎంసీలు మిగులుతాయండి? తిప్పి తిప్పి కొడితే 50 టీఎంసీలే మిగులుతాయి. ఒకవేళ ఇంకా నీళ్ళు వదిలితే తప్ప గేటు పెట్టమంటే ఇంకా వదులుతారు. హార్డ్లీ నాకున్న సమాచారం అయితే 40 టీఎంసీలు మాత్రమే స్టోర్ చేయొచ్చు ఇప్పుడు ఆ గేటు పెట్టాలంటే అని అంటున్నారు. ఆ గేటు పెట్టిన తర్వాత, స్టాప్ లాక్ గేట్ పెట్టిన తర్వాత మరల రిమైనింగ్ గేట్లు కూడా స్టాండర్డ్ ఉన్నది మళ్ళీ అవన్నీ చెక్ చేసుకో. ఎందుకంటే ఇవి గేట్లను ఒకేసారి పెట్టినవి మనంటే క్రాస్ చెక్ చేసుకోవాలి అన్నీ కూడా. మళ్ళీ ఏదైనా తేడా కొడితే మళ్ళీ అది కూడా కష్టం. పుష్కలంగా నీరుంది అని ఆనందపడుతున్న రైతుల్లో ఒక్కసారిగా నిరాశ, నిస్పృహ, బాధ. కారణం జగన్మోహన్ రెడ్డి పరిపాలన అధ్వానమైనటువంటి విధానంలో వాళ్ళు ఫాలో అవటమే. మరమ్మతుల్లో, కొత్త ప్రాజెక్టుల్లో ఉన్నాయి పట్టించుకోవాలా. ఏ కాడికి బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, ఆ బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, ఎవరి డబ్బులు ఎవరికి ఇచ్చేవారు బాబు అని జనాలు అంటూ ఉంటే చివరికి ఓడిపోయిన తర్వాత కూడా తత్వం తెలియక మీరు నన్ను మోసం చేశారని చెప్పేసి అంటున్నాడు.
చెట్లు కొట్టేపిస్తాడు ఎటు వెళ్తుంటే. అడ్డదిడ్డగా రోడ్లోని ఏందయ్యా అంటే మీకు పథకాలు కావాలా రోడ్లు కావాలా అంటాడు, మీకు అన్నం కావాలా రోడ్లు కావాలా అంటారు. ఇటువంటి వాళ్ళకి మొన్న 39% ఎవరు ఓట్లు వేసారో నాకు అర్థం కావట్లా. ఇంకా ఇప్పుడు జగన్ అడకని వస్తుంటే జనాలు ఎవరు ఎలా వస్తున్నారంటే నాకు అర్థం కావట్లా. ఇంకా ఆ పార్టీలో నాయకులు అనే వాళ్ళు అసలు ఎలా ఉన్నారంటే నాకు అర్థం కావట్లా. ఎంత డబ్బులు ఇచ్చినా సరే ఇటువంటి వ్యక్తి దగ్గరికి అసలు వస్తారా ఎవరన్నా? సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి పరిపాలన కాదు, రాజకీయాలకు అనర్హుడు. ఓ రకంగా సమాజంలో ఉండటానికి అర్హత లేని వ్యక్తి అని అతను నాకైతే అనిపిస్తా ఉంది.
ರಾತ್ರಿ ಅವ್ರು ಬೈಕ್ ತಗೊಂಡು ಚಲೋ ಐತಾರ. ಬೆಳಗ್ಗೆ ಫೋನ್ ಎತ್ತಲ್ಲ, ಏನಿಲ್ಲ. ಫೋನ್ ಮಾಡ್ಬೇಡ್ರಿ.